Welcome to Ghar Care. Deal of the day episode number six. ఈ రోజు డేట్ వచ్చేసి January tenth two thousand twenty six. ఈ రోజు కూడా మనకి మంచి మంచి loot deals అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఇలాంటి loot deals మిస్ అవ్వకుండా ఉండాలనుకున్నట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, లేదా వాట్సాప్ ఛానల్ అయినా మనకి అవైలబుల్ గా ఉంది. ఈ రెండిట్లో మనకి ఎప్పటికప్పుడు మంచి మంచి loot deals Amazon, Flipkart, Myntra, AJIO ఇట్లా ఆన్లైన్ వెబ్సైట్ లో వచ్చే మంచి మంచి loot deals అన్ని పోస్ట్ చేస్తూ ఉంటాం. వీటి యొక్క లింక్స్ డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తాను, అక్కడ నుంచి ఒకసారి చెక్ చేయండి. మనకి republicday sales కూడా రాబోతున్నాయి. మనకి జనవరి సిక్స్టీన్త్ అండ్ సెవెంటీన్త్ నుంచి అయితే స్టార్ట్ అవబోతున్నాయి. ఇందులో మనకి హ్యూజ్ ఆఫర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మొబైల్స్ పై కానీ, లేదంటే రిఫ్రిజిరేటర్స్, అలాగే ఏసీస్, వాషింగ్ మిషన్స్, ఇట్లా ఎలక్ట్రానిక్స్ అన్నిటిపైన కూడా మంచి డిస్కౌంట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ సిక్స్టీన్ సెవెంటీన్త్ నుంచి స్టార్ట్ అయ్యే సేల్స్ లో కనుక యాక్టివ్గా ఉన్నట్లయితే మంచి మంచి ప్రొడక్ట్స్ మీరు తక్కువ రేట్కే యాక్సెస్ చేసుకోవచ్చు. ఈ రోజు డీల్స్ కనుక చూసుకున్నట్లయితే Sony Bravia two M two series లో మనకి సిక్స్టీ ఫైవ్ ఇంచ్ టీవీలో హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ కనుక యూజ్ చేసినట్లయితే మనకి five thousand five hundred rupees అయితే ఆఫర్ నడుస్తుంది. రెగ్యులర్ గా ఇది ఎయిటీ సెవెన్ థౌసండ్ అయితే ఉండేది, బట్ ఈ రోజు ఆఫర్ తో కలుపుకుంటే seventy two thousand four hundred ninety rupees అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ అలాగే సేమ్ సోనీ సిరీస్ లోనే మనకి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీలో దీనిపైన హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ వాడినట్లయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు కూడా ఆఫర్ ఉంది. దీని రెగ్యులర్ ప్రైస్ మనకి sixty two thousand nine hundred ninety rupees ఉంటుంది, బట్ ఈ రోజు ఆఫర్ తో కలుపుకున్నట్లయితే fifty two thousand nine hundred ninety rupees అయితే అందుబాటులో ఉంది. వీటి యొక్క లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి ఒకసారి అయితే చెక్ చేయండి. సఫారీ బ్రాండ్ నుంచి క్యాబిన్ ట్రావెల్ బ్యాగ్, ఇది ఫిఫ్టీ ఫైవ్ సెంటీమీటర్స్ బ్యాగ్. ఇది ప్రెసెంట్ amazon లో పదమూడు వందల తొంభై తొమ్మిదికి అయితే అందుబాటులో ఉంది. అండ్ అలాగే త్రీ పీసెస్ పైన కూడా కొన్ని combo ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Lifelong Gym Bag మనకి రెగ్యులర్ గా seven hundred fifty rupees above ఉండేది, ఈ రోజు మనకి టూ నైన్టీ నైన్ కి అయితే అవైలబుల్ గా ఉంది. Godrej బ్రాండ్ నుంచి two hundred and twenty three litres two star double door refrigerator, ఇది రెగ్యులర్ గా మనకి ట్వంటీ టూ థౌసండ్ ఆ ప్రైస్ రేంజ్ లో ఉండేది, బట్ ఈ రోజు థౌసండ్ రూపీస్ కూపన్ అండ్ అలాగే హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ కనుక వాడినట్లయితే two thousand two hundred and fifty rupees అయితే ఆఫర్ ఉంది. ఫైనల్ గా ఇది మనకి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి అయితే అవైలబుల్ గా ఉంది. అలాగే ZEBRONICS నుంచి ZEBRONICS Juke BAR nine thousand nine hundred series, ఇది seven twenty five watt sound bar అని చెప్పుకోవచ్చు. దీని లాంచింగ్ ప్రైస్ మనకి thirty two thousand nine hundred ninety ఉండేది, బట్ ఈ రోజు ఎటువంటి కార్డ్ ఆఫర్ లేకుండా డైరెక్ట్ గా కూపనే మనకి సిక్స్ థౌసండ్ అయితే వస్తుంది. అండ్ అలాగే హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ కనుక వాడినట్లయితే twelve hundred and fifty rupees bank offer అయితే వస్తుంది. టోటల్ గా ఇందులో seven thousand two hundred fifty rupees offer కలుపుకున్నట్లయితే final గా ఇది మనకి ట్వంటీ థౌసండ్ సెవెన్ ఫార్టీకి అయితే అవైలబుల్ గా ఉంది. మింత్రాలో ఏషియన్ Mens shoes పైన up to sixty five percent వరకు కూడా ఆఫర్ నడుస్తుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే AJIO మనకి Levi's Clothing పైన కూడాను up to seventy five percent వరకు కూడాను ఆఫర్ ఉంది. Apple MacBook M four two thousand twenty five model, ఇది మనకి రెగ్యులర్ గా ninety two thousand ninety three thousand అయితే ఉండేది, బట్ ఈ రోజు Axis Bank, I C I C I Bank credit card కనుక యూజ్ చేసినట్లయితే ten thousand rupees card offer అయితే ఉంది. ఫైనల్ గా ఇది మనకి ఎయిటీ థౌసండ్ నైన్ హండ్రెడ్ అయితే వస్తుంది. సెల్లో ఓపల్ వేర్ డైనింగ్ సెట్, ఇది మనకి ఎయిటీన్ పీస్ డైనింగ్ సెట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి అయితే అవైలబుల్ గా ఉంది. ఇందులో వేరియస్ వేరియంట్స్ కూడా ఉన్నాయి, ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అక్కడ నుంచి ఒకసారి చెక్ చేయండి. Fire Boltt T W S head phones, ఇది మనకి just seven hundred and ninety nine కి అయితే అవైలబుల్ ఉంది. అండర్ థౌసండ్ రూపీస్ లో one of the best T W S అనుకోవచ్చు. ఒక్కసారి మీకు బేసిక్గా ఒక ఇయర్ బడ్స్ ఇంట్లో వాళ్ళకి కావాలనుకున్నట్లయితే ఒకసారి ఇదైతే చెక్ చేయండి. సో ఇది మనకి ఈ రోజు ఉన్న డీల్స్ అయితే. ఇలానే మనకి డైలీ వచ్చే డీల్స్ కనుక మీరు యాక్సెస్ చేయాలి, మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. This is Mouli signing off.